దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామము ఉన్నతమైన నామములో ప్రభు మరొక నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు దినాన ఆయన పాద సన్నిధిలో నిలబడేట చక్కటి ధన్యత మనందరికీ అనుగ్రహించారు కదా. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన నామం ఘనత మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. ఎంత బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలు కండి వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించండి. వాక్యదానంలో పలు పక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త 2వ అధ్యాయం 32వ వచనంలో చివరి మాటను చదువుతా ఉన్నాను. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు. సర్వాధికారి, సర్వశక్తివంతుడ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడ, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధి మాతో ఉంచి అత్యున్నతమైనటువంటి నీ మాటలు ప్రతి దినము వేకువ వినడానికి సహాయం అనుగ్రహిస్తున్నారు. అటు ఈ క్రమంలోనే ఈ దినం కూడా మాటలు వినగలిగే శక్తిని అనుగ్రహించి నడిపించి ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా ప్రియులరా, క్రిస్మస్లో రెండవ పార్శ్వం విధేయత. ఎలిజబెత్, జకరియా, మరియా, యోసేపు కొరకు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు ప్రియులరా మరొక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేసి పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. క్రిస్మస్లో క్రీస్తు పుట్టిక అనే డ్రామా వేస్తాం కదా అన్ని చోట్ల ఇంచుమించు. ఎందుకంటే క్రిస్మస్ అంటే అది ఎలా ప్రభు అవతరించాడు, ప్రభు జన్మించినప్పుడు ఏవేవి పాత్రలు వచ్చాయి అనేటువంటి వివిధ పూర్వపరాలు గలవారు, ఏమండి పూర్వాపర పరములు గలవారు, యవనస్తులు మరియు వృద్ధులు, ధనవంతులు, పేదవారు, జ్ఞానులు మరియు సామాన్యులు, ఇలా అందరి కొరకు చెప్పబడింది.
ఎందుకంటే ఎలా అవతరించాడు, పాత్రలు గలవారు, ఏమండి గలవారు, పేదవారు, సామాన్యులు, ఇలా
అయితే సుమెయోనుని గూర్చి యెరూషలేమునందు ఒక మనుష్యుడు అని మాత్రమే భక్తుడిని లోక పరిచయం చేశాడు.
అయితే నుంచి మనుష్యుడు మాత్రమే పరిచయం.
అతడు నీతిమంతుడు, భక్తిపరుడు మరియు ఆత్మతో నిండినవాడై మెస్సయ రాక కొరకు కనిపెడుతూ ఉండేటువంటి వ్యక్తి.
వాడై వ్యక్తి.
అతని గురించి మనకు చెప్పబడినటువంటి మూడు మాటలలో పరిశుద్ధాత్మను ముమ్మారు పేర్కొనబడడం జరిగింది. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను, పరిశుద్ధాత్మ అతనికి బయలుపరచెను, పరిశుద్ధాత్మ అతన్ని నడిపించెను. ఇలా 25, 26, 26 వచనాల్లో, 27 వచనాల్లో జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే సుమెయోనుకున్నటువంటి ఆధిక్యత, సుమెయోను కలిగినటువంటి ఆ విధేయతను గురించి పరిశుద్ధాత్మ అతని విషయంలో మూడు సార్లు మనకు ప్రస్తావించబడింది. ఈ సుమెయోను దేవాలయానికి తరచుగా వస్తూ ఉండేవాడు. కానీ ఇది ఒక ప్రత్యేకమైన క్షణం. ఇలాంటి సమయాన్ని కూడా పరిశుద్ధాత్మ చేత నిర్ణయించబడి అతడు నడిపించబడ్డాడనే సత్యాన్ని కూడా మనం గమనించాలి. ఎప్పుడైతే ఆ సమయంలో యెరూషలేము దేవాలయానికి సుమెయోను వచ్చాడో, అదే సమయంలో యోసేపు మరియు మరియ వారిరువురు కూడా అప్పుడే జన్మించిన శిశువుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవాలయంలోకి తీసుకొచ్చారు. పిల్లరా, ఒకవేళ సుమెయోను పరిశుద్ధాత్మని యొక్క సున్నితమైన ప్రేరణను లక్ష్య పెట్టకపోతే అతడు ఇన్ని సంవత్సరాల నుండి కనిపెట్టినటువంటి దాని విషయంలో బహుశా తప్పిపోయి ఉండేవాడే. ఆ పైవాక్యం చదవండి. నీ ప్రజల కొరకు నువ్వు రక్షణ సిద్ధపరిచావు, దాని కొరకు నేను కనిపెడుతూ ఉన్నాను, ఇప్పుడు నేను చూసిన తర్వాత నాదా ఇదిగో నేను నీ దారి వెళ్తున్నానని చెప్పి ఒక చక్కటి మాట నాకు పలుకుతా ఉన్నాడు సుమెయోను భక్తుడు. పిల్లరా, మనము చాలా సందర్భాల్లో మన వ్యవహారాలలో సాధారణంగా చిన్నవి మరియు పెద్దవి అని విభజిస్తూ ఉంటాం. బహుశా ఇది మన వరకు న్యాయమై ఉండొచ్చు. అయినా కూడా జీవితంలో ఉన్నటువంటి పెద్ద విషయములలో దేవునికి విధేయత చూపుట చిన్న విషయములలో విధేయత చూపుట కంటే ప్రాముఖ్యమైనది అని మనము తలంచొద్దాం, గమనించాలి. మామూలు విషయమే కదా అని ఈనాడు చాలామంది మనము ఎంచినది అది చాలా పర్లేదులే అని ప్రక్కకు పెట్టేసినటువంటి విషయము ఏమండి, కాలక్రమేణా లేదా రానున్న దినాల్లో మన జీవితముని ప్రభావితం చేసేటువంటి అతి ప్రాముఖ్యమైన అంశము కూడా కావచ్చు. మనము ప్రతి విషయంలో పరలోకపు తండ్రిని సంతోషపరుచున్నట్లుగా దేవుని పిల్లలుగా మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచుండాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఒక క్షిపణి అంటే రాకెట్ విడుదల చేయబడినప్పుడు అది ఒక చిన్న డిగ్రీ ప్రక్కకు తొలగిపోతే కనుక కొన్ని లక్షల మైళ్ళ దూరంలోనే ఉన్నప్పుడే దాని గురి పూర్తిగా తప్పిపోతుంది. దేవుని రాజ్య ప్రజలకు జీవితంలో ఏది కూడా చిన్న విషయము లేదా మామూలు విషయము, స్వల్ప విషయము కాకూడదు, కాదు మరియు కాకూడదు కూడా. దేవుని స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. వీళ్ళ సుమెయోను యొక్క జీవితము పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మాత్రమే కాకుండా పరిశుద్ధ లేఖనములను నడిపింపు ద్వారా కూడా విశిష్టమైనదిగా అక్కడ కనబడతాం.
ఈ క్రిస్మస్లో మన విధేయత ఎలా ఉంది అనేది మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరత చాలా ఉంది.
చాలా
సుమెయోను ఆ సమయంలో దేవాలయానికి వచ్చినప్పుడు శిశువైనటువంటి యేసు ప్రభు వారిని తన చేతులు ఎత్తి పట్టుకున్నాడు. పట్టుకుని ఒక చక్కటి మాట చెప్పాడు, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముగా నీ దాసుని పోనిచ్చున్నావు అని దేవుని స్తుతించగలిగాడు.
మాట చెప్పాడు, సమాధానంగా అని
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంటే లేఖనములు యందు వ్రాయబడిన వాక్యము, ప్రేరేపించబడిన పరిశుద్ధాత్మ స్వరము మన మార్గాలను నిర్దేశించేటువంటి దేవుని యొక్క రెండు కన్నులు లేక రెండు పెదవుల వంటివి.
అంటే వాక్యము, స్వరము లేక
ప్రియులారా, అవి ఒకదానికొకటి సమర్థించుకుంటాయే కానీ ఎప్పుడు కూడా వ్యతిరేకించవు, వ్యతిరేకించబడవు.
కానీ
దీనిని మర్చిపోతున్నటువంటి అనేకులు తప్పుడు సలహాలు మరియు నకిలీ అనుభవాలతో తమ్మును తాము అలంకరించుకుంటూ ఉన్నారు.
మరియు
ఈ క్రిస్మస్లో ఆ అలంకరణ మనకు వద్దండి.
వద్దండి,
బాహ్య అలంకరణ మనకు అవసరం లేదు.
అవసరం లేదు,
అంతరంగ అలంకరణ కావాలి.
కావాలి తెలుసా?
కారణం ఏంటో తెలుసా? హృదయాన్ని కోరుకునే దేవుడు ఆ అంతరంగాన్ని కోరుకుంటాడు కనుక ఆ అంతరంగమే ఆయనకి అలంకారంగా కనబడాలి.
దేవుడు కనుక కనపడాలి.
బలిపీఠం ఎదుట భయముతో నిరీక్షించు భక్తులుగా ఉండాలి.
ఉండాలి.
ఏమండి, ప్రభు ఆకస్మికంగా ఏతిస్తాడు, వస్తాడు.
వస్తాడు.
ప్రత్యక్షమగినప్పుడు ఆయన ఆలయములో మనమందరం కూడా ఆరాధించడానికి ఇష్టపడాలి. శిశువుగా ఈ లోకానికి వచ్చిన క్రీస్తును ఘనముగా ఆరాధించాలి, విధేయత చూపించాలి. అవిధేయత అనేక మందికి మాదిరికరంగా ఉండాలి.
ఉండాలి.
ఎన్నో సంవత్సరాలు కనిపెట్టేటువంటి సుమెయోను యొక్క ఆశ, ఆ నిరీక్షణకు ఏమండి ఫలితం లభించింది.
ఆశ నిరీక్షణకు ఏమండి
మనము కనిపెడుతున్నటువంటి నిత్యరాజ్యం కొరకు ఈ క్రిస్మస్ ఒక మంచి విధేయత గల మార్గంలో నడిపించునుగాక. పరిశుద్ధాత్మ సహాయముతో ముందుకు వెళ్దాం.
సహాయంతో వెళ్దాం.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు. తిరిగి క్రిస్మస్లో మరొక నూతన సందేశం, నూతనమైనటువంటి మాటలు వినగలుగుతున్నాం.
సందేశం మాట
విధేయత గురించినటువంటి అనేక సత్యాలు ప్రతిదినం వింటున్నాం. ఈ దినం కూడా మరొక వ్యక్తి యొక్క జీవితంలో అతను చూపించినటువంటి వ్యక్తి ఆ యొక్క విధేయత మాకు కూడా ఒక మాదిరిగా ఉండాలనేటువంటి ఒక శ్రేష్టమైన సందేశాన్ని మీరు మాకు ఇచ్చిన స్తుతులు చెల్లిస్తుంది.
చేత ఉండాలని.
నీ కృప, నీ కాపుదల మాతో ఉంచండి. ఈ కార్యక్రమం బలపరిచి మహిమ ఘనత మీరు పొందండి. క్రీస్తు యేసు వారి ఉన్నతమైన నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.